హలో ఎవ్రీవన్, మేము చేస్తున్నారు? అందరు బాగున్నారా అండి? ఏంటి ఏంటో గిన్నెలు చూపెడుతుంది అనుకుంటున్నారా? ఏం లేదండి, సబ్జా గింజలు. సబ్జాలు వన్ అవర్ ముందు ఇలా నానబెట్టుకొని ఎటన్నా జర్నీ చేసేటప్పుడైనా, డ్రైవింగ్ చేసే వాళ్ళకైనా, ఓవర్ హీట్, ఇప్పుడు అసలే సమ్మర్ కదండి, పొద్దున సాయంత్రం ఒక గ్లాస్ ఇది తాగామంటే చాలా మంచిదండి. చాలా ఎనర్జీ డ్రింక్ అండి. ఎన్ని డ్రింకులు తాగినా దీనంత బెటర్ ఉండదు. విత్ ఇన్ వన్ సెకండ్లోనే ఫుల్ ఎనర్జీ ఇస్తుంది. చక్కగా సబ్జా గింజలు వన్ అవర్ ముందు ఇలా నానబెట్టుకొని కొంచెం కొత్తిమీర వేసుకొని, మీకు వీలుంటే అలా తాగబుద్ధి కాదనుకున్న వాళ్ళు కొంచెం పటిక బెల్లమైనా పర్వాలేదండి, లేకపోతే కొంచెం బెల్లమైనా వేసుకోవచ్చు. మరీ ఎక్కువ కాకుండా కొంచెం అది ఇది కలుపుకొని తాగినా కూడా విత్ ఇన్ సెకండ్లో చూపెడుతుందండి. మీరు డ్రైవింగ్ చేసే వాళ్ళైతే రోజు పొద్దున సాయంత్రం ఇది తాగండి. కూల్ డ్రింక్స్ కంటే చాలా బెటర్ అండి. ఇలా కూల్ వాటర్ కలుపుకోకండి. కూల్ వాటర్ తాగితే అంత ప్రయోజనం చూపెట్టదు. మనం ఎప్పుడైనా జర్నీ చేస్తున్నామంటే అసలు ఎండాకాలంలో కంపల్సరీ ఒక గ్లాస్ తాగి వెళ్ళినామనుకో, మనం వచ్చేదాకా కూడా ఫుల్ ఎనర్జీగా ఉంటామండి. ఇట్లా ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్ మీరు కూడా.